అందరి సహకారం ఉండాలా. ప్రజలకు, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ రోజున నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి పొత్తు భాగంగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేయడం జరిగింది. మరియు రేపు నుంచి 25వ తేదీ నుంచి ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు లేటుగా, అంటే కొంచెం వర్క్ వల్ల లేట్, ఇబ్బంది వల్ల లేట్ అయింది. లేదంటే నిన్ననే ఇవ్వాల్సింది, ఈరోజు చేస్తున్నాం. మళ్ళీ రేపు ర్యాలీతో మా ఇండియా కూటమి వాళ్ళు ప్లస్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరితో ర్యాలీ వచ్చి రేపు బీఫాము సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా జయప్రదం చేయాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ, ప్రతి సిపిఐ, సిపిఎం కార్యకర్తలు, నాయకులందరికీ పాల్గొనాలని, జయప్రదం చేయాలని.